యాడికి పోతున్నావా? అడిగి పోతున్నావా? ఎవరు తీసుకుపోతున్నారు నిన్ను? క్లీనా? ఇటురా ఇటురా, ఎడగరా ఎడగరా. హాయ్ చెప్పు. ఏంటిది అయ్యా? ఇగో అక్క ఏది? అక్షయగా. సరేనండి, ఇంక ఈ రోజైతే మటుకి చాలా చాలా సంతోషంగా ఉన్నాయి రోజే. ఎందుకో కానీ మరి చూద్దాం, ఎందుకో కనుక్కున్నాం అసలు ఏమైందో. ఏంది మరి ఈ సంతోషానికి కారణం ఏంది?
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంట్లో పనులన్నీ రెడీ చేసుకున్నాను. ఇంటి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాను. చిన్న పని మీద చెరుకురు వెళ్తున్నాను. అక్కడికి ఎందుకు వెళ్తున్నాను అనేది చూపిస్తాను, ఓకేనా? ఇంకా అక్షయ్, నేను, మా ఆయన ముగ్గురం అయితే రెడీ అయిపోయాము. బ్యాండ్ తీయంతలోకి అండి. ఇంకా నేను, మా ఆయన, అక్షయ్ అయితే రెడీ అయ్యి ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. నిన్న మొన్న బాగా కురిసిన వర్షానికి అయితే మా ఊరు చేలు చూడండి ఎలా మునిగిపోయాయో. పాపం మొత్తం అది పెట్టేశారు, కానీ ఒక్క ఇద్దరం కూడా బతుకుతుంది. ఇంక రెండోసారి అది పెట్టాలా, రెండు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, చూసేయండి. చూడండి పాపం మా ఊరు పొలాలన్నీ ఎలాగైపోయినాయో. పాపం ఎంతో శ్రమతో కూడిందండి. మాకెళ్ళి నాలుగైదు సార్లు ట్రాక్టర్తో దున్ని, ఒకసారి కాదు రెండోసార్లు నాలుగైదు సార్లు దున్ని విత్తనాలు తెచ్చుకొని ఎదబెట్టి ఎడ్డగొట్టుకొని ఏంతిన పాపం కష్టపడి చేసుకుంటే, ఇంకా ఈ వర్షం కారణంగా పాపం మా ఊరు పొలాలన్నీ గుల్లైపోయినాయి. ఎక్కడ ఎక్కడ దేవుడి దయ వల్ల మేమైతే ఈ ఈసారి పంట ఇంకా వేయలేదు. ఇప్పుడే ఎందుకులే చెప్పేసి ఇంకా వేయలేదండి. ఎట్లాగో దేవుడు మమ్మల్ని కరుణించాడు. పాపం వీళ్ళందరినీ పాపం కొంచెం నష్టపోయారు. ఈ విధంగా ఉందంటే ఇంకా మనకి వరి విత్తనం అనేది రాదు. ఇంత నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు ఉన్నాయంటం కారణంగా
లోపల లోపల ఇనిగిపోయి లోపల మొలక రాదు, నూనెలో ఇదైపోయింది.
కుళ్ళిపోద్ది. ఇంకా అసలు ఏది చెరువులా పడుతుంది చూడు, చేలు కూడా అంత వర్షం పడుతుంది ఇక్కడ చూడు, ఏళ్ళ పారుతుంది సముద్రంలో కనుక వత్తయ్య గాలికి.
ఇంక పనికిరాను పాపం. ఇప్పుడు దాకా చేసిందంతా పెట్టుబడి పెట్టింది కానీ విత్తనాలు కానీ మొత్తం అంతా లాస్ పడినట్టు పాపం.
పాపం
సరేలే ఇంకొక
ఓ నీళ్ళు కూడా చేలోకి వెళ్ళిపోతున్నాయి ఇక్కడ. ఇది ఎదబెట్టినాయి కదా.
వెళ్తే మొత్తం ఎదగట్టినాయి, నారు లేచి ఎలవలేదు.
అయ్యయ్యో, ఇంకా అట్ట సైడ్ అయితే ఎలా ఉందో చూసేద్దాం ఒకసారి. ఇది కట్టకాల రోడ్డు కదా.
ఈ కాలం మనకి తిట్టాలి కాలం.
Akshay hi. Hi Akshay hi. అబ్బో ఇది వచ్చేసి మాకు చేలకి దగ్గరలో ఉన్న కిట్కాలం అంటారండి. అమ్మో నేను పడిపోయింది అనుకున్నాను, భయం వేసింది, కానీ ఏం లేదు. కిట్కాలం అంటారు. మాకు చేలకి వాటర్ ఎప్పుడు అయ్యారండి వచ్చేసేది. ఇంక రాకపోతే ఇంజల ద్వారా పట్టేసుకోవాలా. ఈ రోజు అయితే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. నేను పోయిన పని వెళ్ళొచ్చినాక మీకు చూపిస్తాను, సరేనా?
ఉదయానికి కొద్దిగా ప్రోత్సహించాలి కానీ
అంతే.
పోతా లోపలికి? ఆ? అలా. ఏ
ఆన్ చేశాను సార్. గౌరవం డబ్బులు కూడా వచ్చింది అమ్మ.
మాట్లాడు.
అరే ఇంటికి వెళ్దాం.
వాడే చెప్పాడు. ఓకేనండి, ఇంకా మనకి వెళ్ళొచ్చిన పని అయితే అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఇప్పుడు దాకా మీకు అర్థమైపోయా ఉండిద్ది. చాలా నాటికైతే నాకు యూట్యూబ్ శాలరీ అయితే పడిందండి. ఇంకా ఈ సంతోషం అంత ఇంత కాదు. ఇంక ఈ సంతోషం కారణంగా అయితే ఇంకా ఈ ట్యాన్ ఈ పరిస్థితిని బట్టి మా కాడ కూడా ఇక్కడ ఏం పనులు లేక
పనులు ఏమి లేవండి. ఇంకా అదే విధంగా అయితే మాకైతే తింటా అయినా కానీ తినడానికి అయితే మనకి వెనకాడను. ఎందుకంటే నా పిల్లలు నేను తిన్న తర్వాత, నేను నా పిల్లలు తిన్న తర్వాత ఏదైనా కానీ నాకు, ఎందుకంటే వాళ్ళని ఖాళీ కడుపుని ఉండారంటే మటుకు నాకైతే చాలా చాలా బాధగా ఉండేది. అందుకని చెప్పి అయితే నేనైతే మటుకి నా దగ్గర ఉన్నంతలో నా పిల్లల్ని సంతోషంగా చూసుకోవడానికి చూస్తాను ముందు. ఎందుకంటే నాకు అది అలవాటు, నా అలవాటు అయితే. ఇంకోటి ఏంటంటే మరి చూశారు కదా మా పరిస్థితి అయితే. మరి మేము వీడియోలు అయితే తీసుకున్నాను. కొంతమంది అయితే చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడతానికి కూడా ఉంటారు. నేను అయినా కానీ పట్టించుకోము. ఎందుకంటే పాపం రోజైనా చాలామంది ఏదేదో మాట్లాడతారు, ఏదేదో చేస్తారు. కానీ అయినా కానీ మేము ఏమి ఎదురు పెట్టము. ఎందుకంటే ఎవరి స్వార్థం వాళ్ళు, ఎవరైనా బాగుపడుతున్నారంటే యువతలు ఇప్పుడు ఎక్కడ దాకా వద్దు, ఇంట్లో ఇంట్లో వచ్చుకో బాగుపడుతున్నారంటే ఇంట్లో ఇంట్లో వచ్చుకుని ఉంటారు. అలాంటిది మీరు ఓర్చుకోలేరంటే దానికి సహజం గుణం ఉంది. అందుకని చెప్పి అయితే మేమైతే పట్టించుకోము. ఎందుకంటే అది తప్పండి. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకరిని హింస హింసగా మాట్లాడడం అనేది ఇంకా చాలా తప్పది. మాకు మాకు వచ్చినంత అయితే మేమైతే వీడియో చేయడానికి అయితే మేము ఉంటాము. మీరు నేను అప్పుడప్పుడు పాపం రోజా చదివినా ఇంగ్లీష్ రాకపోయినా కానీ, రోజా చదువుతా ఇంగ్లీష్ రాకపోయినా కానీ మేమైతే నేనైతే మరి చదువుతాను. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా పాపం రోజా అయితే పట్టించుకోదు, నేను పట్టించుకోను. మరి ఇంక ఈరోజు మేము ఇది తెచ్చుకోవడానికి పోయింది మీకు గుర్తే తెలిసే ఉండిపోయింది, మీకు మీకు తెలిసే ఉండిద్ది అయితే ఈరోజు మేము తెచ్చుకునేవి. ఇంకోటి ఏంటంటే మరి మేము కష్టపడుతున్నాయే కాదనలేదు, కానీ మీరు ఎంతో కానీ మీరు ఎంతో మంది సపోర్ట్ చేస్తేనే కదా మీరు మాకు అనేది. మరి ఇవాళ మేము తింటున్నామంటే అది మీరు మాకు ఇచ్చిన ఇదే అండి. ఇంకా అందుకని చెప్పి అయితే పాపం రోజా ఇదంతా క్రియేట్ మొత్తం అయితే రోజాదండి.
ఇదిగో లబ్బరి
ఇదంతా మటుకు నాదైతే ఏం లేదు. కాకపోతే ఏంటంటే నేనైతే మటుకు మాట్లాడతాం మటుకే ఇది క్రియేటివ్ మొత్తం అసలు వర్క్ అంతా రోజానే. రోజా లేకపోతే యూట్యూబ్ అనేది లేదు. నాకైతే చేత కాదు. నేను వీడియో అయితే తీస్తాను కానీ దాన్ని అప్లోడ్ చేయడం కానీ లేకపోతే వీడియో పెడతాం కానీ నాకైతే చేత కాదు. దాంట్లో ప్రాసెసింగ్ కూడా రోజా అయితే నాకంటే తెలియగలది కూడా రోజానండి. దానికి మటుకు నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే నాకు ఈ సెల్ అలవాటు లేదు, టచ్ ఫోన్లో ఏం అలవాటు లేదు.
బాగుంటుందిలే,
నేను అట్లా పెరిగాను. ఇంకా నాకు అసలు అలవాటు అనేది లేదు, నేను అలవాటు చేసుకోలేదు. అలవాటు చేసుకుంటే ఈజీ కాదనలేదు. ఇప్పుడిప్పుడే కాదు నేను టచ్ ఫోన్ వాడుకోవడం అయినా కానీ నేను పట్టించుకుని ఎక్కువ. నాకేంటంటే పొలం పని ఎక్కువ, నేను మొట్టమొదటి కానీ పొలం పని చేసినాను.
సురుగు పుట్టింది
ఇంకా అందుకని చెప్పి అయితే నాకు ఈ క్రియేటివ్ మొత్తం అయితే రోజేదండి ఇదంతా.
అంత అందుకులే. కానీ ఏం లేదండి, ఇంకా ఈ సంతోషంలో మా ఆయన అలా చూస్తుంటే నాకు కొంచెం బాధగా కొంచెం ఏడుపు వస్తుంది. కానీ ఏదైనా మనకి ఉన్నంతలో ఏదైనా తగినంతగా చేసేసుకుంటా ఉండాలా ఎప్పుడైనా కూడా. ఇంకా ఈ క్రెడిట్ అంతా మాది నాది అంటున్నాడు, అదేం లేదు మా ఇద్దరిది. ఇంకా మా ఇద్దరి కంటే ముందు మమ్మల్ని సపోర్ట్ చేసిన మీ అందరిది. ఈడైతే అసలు ఏం మాట్లాడాడు, ఆగురా లబ్బర్ అయితే లబ్బరు అదిగో అదిగో లబ్బరు ఇదిగో.
ఇదిగో లబ్బర్ ఇదిగో.
ఈ మా ఆయనది నాది కాదు, ఈ క్రెడిట్ అంతా మీ అందరిదేనండి. అంతకు మించి ఫస్ట్ నన్ను ముందుకు రానిచ్చింది మా అన్నయ్యది, తమ్ముడిది. వాళ్ళిద్దరికైతే చాలా చాలా thank you. నా ఇప్పుడు కాదు ఎప్పుడైనా మా అన్నయ్యలకి మా తమ్ముడికి నేను ఎప్పుడు thank you చెప్పుకుంటూనే ఉంటానండి. ఇంక నాకైతే ఈ విధంగా ఇలా చేసుకోవడం అనేది రాదు.
పెట్టిన చేయిని ఎప్పుడు మర్చిపోకూడదు అన్నారు. మాకు ఈ పెట్టిన చెయ్యి ఎవరంటే పాపం నానియను, అదేవిధంగా సుబ్బు పెట్టారండి. ఇంకా పాపం వాళ్ళిద్దరికైతే పాపం బట్టలు పెట్టాలనుకున్నాం మేము, అయితే పెడతాము. కాకపోతే ఏంటంటే చూసారు కదా మా పరిస్థితి అయితే, నేనైతే ఒకప్పుడైతే డబ్బు ఈ చేతి నుంచి ఈ చేతులు తిప్పుకున్నాను, ఇప్పుడే కరువు వచ్చిందండి. చూసారు కదా, అదే అంటారు చూడండి ఎప్పుడు ఒకలాగే ఉండలేవని.
ఇది గురి
నాకైతే పిల్లడికి చెప్పే కదా, పిల్లడికి పెద్ద పిల్లడికి నాలుగు లక్షలు పెట్టుకున్నాను. మరి ఇంకా ఇంట్లో ఖర్చులు ఖర్చులని మరి పొలం కొద్ది లాస్ వచ్చిందండి. ఇంకా అయితే నానికి సుబ్బుకి మటుకి తప్పనిసరిగా అయితే మటుకి మర్చిపోని ఈ గిఫ్ట్ అయితే ఇవ్వాలి.
ఓకేనండి, ఇంకా ఇప్పటిదాకా అయితే మా మాటలు మా పద్ధతి మా ప్రకారం అంతా చూస్తూనే ఉన్నారు. నేను కూడా ఇంకా యూట్యూబ్ శాలరీ పెట్టి కూడా చాలా అవుతుందండి. ఫస్ట్ యూట్యూబ్ శాలరీ పడ్డప్పుడు పెట్టాను. ఈ మధ్య రెండు నెలలకి రెండు నెలలకి అయితే శాలరీ పడుతుంది. ఇంక అందుకని చెప్పేసి తీయటం అయితే కుదరలేదు. ఇంక ఈ నెల అయితే ఒకసారి నాకు చూపిద్దాం, చాలా అవుతుంది కదా చూపించి అని మీ ముందుకైతే వచ్చాను. పో మరి పో. ఇంకా మమ్మల్ని అయితే ఇంకేదే విధంగా సపోర్ట్ చేయండి. మీకు ఎప్పుడు మేము రుణపడే ఉంటామండి దేనికైనా కూడా. ఇంకా ఈ సందర్భంగా అయితే మా ఆయనకైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి నాకంతా నేను చేస్తున్నా కదా, ఎప్పుడు మా ఆయనకి గిఫ్ట్ అనేది ఏమీ లేదు. కానీ రేపు గుంటూరు తీసుకెళ్ళి మా ఆయనకి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. అది ఎందుకంటే ఇంకా నాకైతే చెప్పేసా కదా యూట్యూబ్ శాలరీ బర్త్డే అని. ఇంకా వచ్చేసేయండి. ఇవ్వండి నాకు యూట్యూబ్ శాలరీ వచ్చేసి ఎంత ఉంటాయో కామెంట్ చేయండి మీరే. నేను ఇంక ఈ సపోర్ట్ అంతా మీదేనండి. నేను ఇప్పుడే కాదు ఎప్పుడైనా మీది, మా అన్నయ్యది, మా తమ్ముడిదే నేను ఎప్పుడు చూస్తూనే ఉంటాను. నీకా ఇగో నీకు ఈ క్రెడిట్ అంతా మీదేనండి. మమ్మల్ని ఇంక ఇదే విధంగా సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా సంపాదన అంతా మా ఆయనకే తీసుకోపో. ఏదైనా మనదేముందండి, ఆడవాళ్ళది అనేది ఉండదు. ఏదైనా మన ఏది చేసుకున్నా ఎంత ఇది అవుతున్నా కూడా ఖర్చు అంతా మా ఆయనదే, మా ఆయనకే అప్పు చెప్తాను. నేను ఇప్పుడు కూడా ఎప్పటికి అప్పటికి ఇప్పుడు కూడా నేను ఒక్క రూపాయి అంటూ నా చేతిలో నేను ఉంచుకోను. మా ఆయనే అన్నీ జారి చేసి వాటికి వీటికి వాడమని చెప్తాను. కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళ పెత్తనం ఉండిద్ది, మాకైతే అలా కాదు. ఒరే అరం మాకురా.
అలానే మా ఇంట్లో నా పెత్తనం ఏం లేదు, మొత్తం మా ఆయనదే పెత్తనం అండి. ఇంకా మా ఆయన మాకు ఏ లోటు ఏ లేకుండా చూడు ఈ విధంగా ఉంటాడు. ఈ లేకుండా ఇలా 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 గుద్దలనిపించింది ఇసుమంటాడు. ఇంట్లో ఎక్కడున్నా చాలు. లే మా నీకు డబ్బులే, నీ డబ్బులే, అబ్బో నీ డబ్బులేనా, అయ్యి నీ డబ్బులు.
సరేనే, మమ్మల్ని అయితే ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మీకైతే ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టబాకండి, ఎందుకంటే మేము ఇంకా సంతోషంగా ఉంటే మీరు ఇంకా పెట్టే వాటికి కూడా మీరు బాగా పెట్టారంటే మేము ఇంకా సంతోషంగా ఉంటాము. అది కాక ఏంటంటే మేము చేస్తుంటే కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తుంటే మాకు ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ తీయాలనిపించింది. మీరు అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టారనుకో అయ్యే ఉందిలే అన్నట్టుగా ఉంటాము. అట్ట కాదండి, మీరు ఎంత ఒకవేళ బాగోలేదనుకో బాగా ఇంకో వీడియో చూసి ఇంకోటి పెట్టండి, అంతేగాని అది చూడండి ఎవరైనా కానీ అంటారండి అట్లా పిల్లలు, అదే దాచుకోవడం అంటే నాకు కూడా లేదండి అది. కానీ మరి చూడండి ఆ పిల్లడు మరి నేను నేర్పింది కాదు, చేసింది కాదు.
ఏంది డబ్బులా లోన్ పెట్టేసానా?
సరేండి, ఇంకా మా యూట్యూబ్ డబ్బులు అయితే శాలరీ అయితే పడిపోయినాయి. సరే రోజా, ఎంత అంటే గెస్ట్ చేస్తావు?
నేను గెట్ చేసేది ఎందుకు, వాళ్ళే మన సబ్స్క్రైబర్లు ఎంత నేనేది వాళ్ళే చెప్తారు. మినిమం ఈ షర్ట్ వచ్చేసి మా ఆయనకి కొంతమంది యూట్యూబ్ శాలరీ చెప్పకూడదు అంటారండి, ఎంత పడితే నెలకి అనేది. అందుకని చెప్పేసి ఇంకా చెప్పటం అయితే కుదరలేదు. ఇంకా యూట్యూబ్ శాలరీ వచ్చేసి ఎంత మీరే గెట్ చేసి చెప్పండి, అంటే మీరే అంతకు మీరే ఆలోచించి కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నేను తర్వాత చెబుతాను అవి ఎంత అనేది. ఒకవేళ మీరు ఎవరికి తెలియకపోతే నేను చెప్తాను, అయ్యో తీసుకో అయ్యో తీసుకో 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 తీసుకో, ఓకే. ఇంకా ఈ వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. మా పిల్లలకి అలానే మా ఆయనకి రేపు గుంటూరు తీసుకెళ్ళాలా, ఎందుకనేది రేపు గుంటూరు వెళ్ళినాక చెబుతాను. మీకు ఏదైనా మీతో పంచుకోవటమేనండి మాకు, అందుకని చెప్పేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకని మరొకసారి విన్నపం చేస్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెం బాధగా అనిపించింది. ఇక్కడ మా వాళ్ళు చూసినా కూడా కొంచెం నన్ను ఎగతాళిగా చెబుతున్నా, సపోజ్ నవ్వుతా నవ్వుతా అనొచ్చు, అలాగా కాకుండా మీరు సపోర్ట్ చేస్తే
మీరు ఎంత బ్యాడ్ కామెంట్స్ పెట్టుకున్నా మాకైతే ఇబ్బంది ఏం లేదండి. ఎవరో నవ్వుతారు ఎవరో చెందుతారని మేమైతే మేము ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం కూడా నాకైతే అంతగా లేదు. నా భార్య నాకు అందం, అంతేగాని ఎవరో అంటున్నారని చెప్పి నేను బాధపడాల్సిన అవసరం అయితే నాకేంది? మీరేమైనా మీరేమైనా నాకేమైనా రూపాయి ఇస్తున్నారా? లేదు. మీరు ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా? సపోర్ట్ చే చేయని వాళ్ళు నేను అంటుంది, అంతేగాని సపోర్ట్ చేస్తున్నారైతే నేను మాట కూడా లేదు. యాజ్నా జిడ్డు మొహం బొడ్డు మొహం అంటున్నారు కానీ ఎందుకండి ఆ మాటలు? మీ మొహాలు చూసుకోండి ఒకసారి, జిడ్డు మొహం బొడ్డు మొహం ఏంది అలా మాటలు అనకూడదు. ఎవరు ఎవరు అవన్నీ తప్పు.
అయిపోయిందిలే తీసే కదా.
మీరైతే మీరు మా సంతోషంగా ఉండాలి, మేము సంతోషంగా ఉండాలి, అందరం సంతోషంగా ఉండాలి. కాబట్టి అందరికీ
చాలా చాలా thank you, మీరందరూ సపోర్ట్ వల్లే మాకు ఈ శాలరీ, ఓకేనా? ఇంకా మా పిల్లలు వచ్చే టైం అవుతుంది, ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడే ఉన్నాయి. అంతవరకు thank you, bye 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 చెప్పు. ఇక డబ్బులు ఇగో డబ్బులు ఇగో డబ్బులు ఇగో డబ్బులు వాళ్ళు చెప్పు డబ్బులు చెప్పి హాయ్ డబ్బులు ఇగో బొబ్బు బొబ్బులు ఇగో నీకేనా?
డబ్బులు చూపించు.
ఏంటి ఏంటి డబ్బులా? ఓ ఎవరి నాయి నీయా?
అబ్బో.
ఎక్కడ సంపాదించావయ్యా?
ఇంకా అదే విధంగా చిన్న మినపం చూసారు కదా, మాకెళ్ళి పాపం వర్షాలు పడి మరి మీకెళ్ళి అయితే ఎలా ఉన్నాయేమో కానీ మాకెళ్ళి అయితే పంటలన్నీ పోయినాయండి. అన్నీ పాపం మళ్ళీ కొల్లాలం అయిపోయినాయి. అసలుకి ఒక్క విత్తనం ఒక్క చేను కూడా బతికేటట్లేదు. మళ్ళీ ఇంకోసారి ఎత్తబెట్టుకోవాలా. ఇంకా దేవుడి దయవల్ల మేమైతే ఇంకా విత్తనాలు పెట్టలేదు, అదే మాకు ఇప్పుడు ఇచ్చిన రుణము. ఇంకా మేము కూడా ఒక పది రోజుల్లో అయితే చేలు ఆరినాకైతే విత్తనాలు పెట్టేసుకోవాలా. ఇంక ఈ లోపు అయితే పాపం అందరూ పరిస్థితులు బాగుండాలని మీరు మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. ఇంకా మా అక్షయ్ వచ్చేసి చాలా గోల్ చేస్తున్నాడు, ఎక్స్ట్రా ఎక్కువైనాయి. ఒక్క కామెంట్ అండి, నన్ను ఓవర్ యాక్షన్ అనమాకండి. ఓవర్ యాక్షన్ అనేది ఎలా ఉండిద్దో అలా ఎలా ఉండిద్దో అని కామెంట్ చేయండి. ఇదిగో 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 ఓవర్ యాక్షన్ అంటే వీడు, ఇది వీడు ఓవర్ యాక్షన్ అంటే. ఇంకా ఓవర్ యాక్షన్ ఎలా ఉండిద్దో కామెంట్ చేయండి. నాకంటే తెలియదు ఓవర్ యాక్షన్ అనే పదం ఎలా యూజ్ చేస్తారనేది తెలియదు, అందుకని చెప్పి ఇంకా చెబుతున్నాను. ఇంకా ఓకేనా? ఇంకా నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే మమ్మల్ని క్షమించండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు మీ అందరికీ thank you, bye bye.